హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు అయితే మనం కొబ్బరి రొట్టి ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. ఒకటి కొబ్బరికాయ, శనగపప్పు, ఇంకా బియ్యం రవ్వ, అంతే. పంచదార, బెల్లం అవేమీ యూస్ చేయం మనం. ఇంకా అయితే మనం ఫస్ట్గా కొబ్బరికాయ అయితే ఒకటి తీసుకున్నాము. దాన్ని ఇలాగా ముక్కలు ముక్కలు చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో మనకి మంచిగా పొడి కింద రావాలన్నమాట. ముందుగా ఇది మిక్సీ పట్టేసుకుందాం. అలానే శనగపప్పు మనం ఏం చేసామంటే ఒక గంట ముందు నానబెట్టేసుకున్నాము. ఒక గంట లేదా అరగంట పర్లేదు, అరగంట అయినా సరే పర్లేదు అనమాట. సో నేనైతే టైం ఉంది కాబట్టి ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. సో క్వాంటిటీ అనేది మనకి కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. శనగపప్పు మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి మనం బియ్యం రవ్వ ఇలాగ చక్కగా జల్లించుకోవాలి. ఇలాగ పిండి ఉంటుంది కదండి మనకి బియ్యం రవ్వలో, ఈ పిండిని జల్లించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అప్పుడు మనకి బియ్యం రవ్వ అనేది పిండి లేకుండా బాగుంటుంది, ఓకేనా? సో ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం ఇలాగా ఏదైనా ఒక గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. దాంట్లో ఒక రెండు మూడు గ్లాసుల వరకు వాటర్ అనేది వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని దాంట్లోకి కాస్త మరిగినివ్వాలి ఫస్ట్ అయితే వాటర్. దాని తర్వాత దాంట్లోకి మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి శనగపప్పు, సో అదే వేసేసుకోవాలి. శనగపప్పు వేసేసుకొని అలానే దీంట్లోకి కాస్తంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా సరే వేసేసుకుని చక్కగా దీన్ని కాస్త బాయిల్ అవ్వనివ్వాలి. అలాగా బాయిల్ అవుతూ ఉండగానే ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదండి కొబ్బరికాయ, అది కూడా అంతా వేసేసుకోవాలి. ఇలాగ అంతా కూడా వేసేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని దీన్ని కూడా కాస్త అలా ఉడికినిచ్చి దాని తర్వాత మనం బియ్యం రవ్వ జల్లించి పెట్టుకున్నాం కదా, అది ఒక లోటోడు తీసుకున్నాం అనమాట. ఒక లోట రవ్వ తీసుకున్నాము, అది వేసేసుకొని ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. అది కొంచెం కొంచెంగా గట్టిపడుతూ ఉంటుందన్నమాట. ఒక ఒకవేళ ఇలాగా మీకు కూడా ఏమన్నా పైకి బుడగల్లాగా వస్తే పైకి టప్ టప్ అంటే ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి కాస్త అలా వదిలేయండి, ఏం పర్వాలేదు. సో ఇలాగ మనకి చూస్తున్నారు కదండి, కొంచెం కొంచెంగా దగ్గర పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు కాస్త కలపండి బాగా.
ఈ మాత్రం ఉన్నప్పుడు గ్యాస్ కట్టేసుకోండి, ఓకేనా? అంతకు మించి గట్టిగా అయినా సరే మనకి కొంచెం కష్టం అవుతుంది రొట్టెలాగా చేసుకోవడానికి. ఓకే, సో ఇప్పుడైతే మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఇలాగా ఒక పళ్ళెం పెట్టేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు దేంట్లో చేసుకుంటే వీలుగా ఉంటుందో దాంట్లో చేసుకోవచ్చు అనమాట. బట్ పళ్ళెంలో అయితే బెస్ట్. ఇలాగా పళ్ళెంలో ఆయిల్ వేసేసుకోవాలి ఫస్ట్ అయితే, కాస్త వేడెక్కనివ్వాలి. దాని తర్వాత మనం చేసుకున్న పిండి ఏదైతే ఉందో అది అంతా కూడా వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని చక్కగా ఇలాగా ఒక రౌండ్ షేప్ వచ్చేలాగా పళ్ళెం అంతా కూడా చక్కగా పరుచుకోవాలన్నమాట. మరీ పలచగా కూడా వేసేయొద్దు, కొంచెం మీడియంగా ఉండేలాగా చూసుకోండి. ఒకసారి ఇలాగా అంతా కూడా అడ్జస్ట్ చేసేసుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఇప్పుడు దీంట్లోకి మనం చుట్టూరు కూడా ఒకసారి కొంచెం నూనె వేసుకోవాలి. సో నూనె వేసుకొని చక్కగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా దాన్ని ఉడకనివ్వాలి, చక్కగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అనమాట, పైగా కుక్ అవ్వదు. సో అలాగనమాట మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా అవనివ్వాలి. తర్వాత గరిటెతోటి కింద భాగంలో కుక్ అయిందా లేదా అని ఒకసారి చూడండి. సో కరెక్ట్గా మనకి కింద కూడా అంతా వేగింది, మంచిగా కలర్ వచ్చింది అనుకుంటే అప్పుడు ఒక పైన ఒక ప్లేట్ అనేది పెట్టుకుని నేను వీడియోలో చూపించాను కదండి, సో ఆ విధంగా తిరిగేసుకోవాలన్నమాట. అలాగా రెండు పక్కల కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా కుక్ అవ్వనివ్వాలి. సో దాని తర్వాత గ్యాస్ కట్టేసుకోవాలి, అంతేనండి. మనకి కొబ్బరి రొట్టె అనేది రెడీ అండి. టేస్ట్ అయితే బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది. సో అందరూ కూడా ట్రై చేయండి. సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలానే వీడియోని లైక్ చేయండి.